హలో ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు వెరైటీ చట్నీ చేసి చూపిస్తామండి. ఎందుకంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి అప్పుడప్పుడు పప్పు రసము తిన్నప్పుడు బేజారు అనిపించినప్పుడు ఇలా చట్నీ చేసుకుంటే బాగుంటుందండి. ఇది వచ్చేసి కొత్తిమీర చట్నీ అండి. కొత్తిమీర మనం చాలా అన్నీ యూజ్ చేస్తాం కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. కొంచెం చింతపండు నానేసుకున్నా అండి. కొత్తిమీర ముందే కడిగి తరిగి పెట్టేసుకున్నా అండి, వాటర్ అన్నీ పోయేటట్లు. కొంచెం చింతపండు నానబెట్టి ఇలా కొంచెం వేడి చేయాలండి, గుజ్జంతా వచ్చేదానికి. అలా చింతపండు పక్కన వేడి చేస్తూ మనము యువతల పక్క కొత్తిమీర వేయించుకోవాలండి. ఇలాగా కొంచెం మగ్గనిచ్చాలండి బాగా. వాటర్ అంతా పోయిన తర్వాత వేయించితే బాగుంటుందండి, లేదంటే కొత్తిమీర బాగుండదు. ఇలా అంతా వేయించుకోవాలండి లైట్గా. ఇలా లైట్గా మంట పెట్టి వేయించేసుకుందామండి. పచ్చివాసన అంతా పోయేంత వరకు కొత్తిమీర చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చూడండి, ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి డైలీ పప్పు రసం తిని వద్దులే అనిపించినప్పుడు ఇలాంటి చట్నీలు అయితే బాగుంటుందండి. ఇలాగ చూడండి, ఇలా బాగా మగ్గిచ్చేసుకోవాలండి. ఒక నిమిషం అట్లా చిన్న మంట పెట్టుకొని మగ్గిస్తే బాగుంటుందండి. వెంట మంట ఎక్కువ పెడితే కొంచెం మాడిపోతుంది కదా చిన్న ఆకులు, అందుకోసం. ఇలా చూడండి, ఉత్తర పక్క వచ్చేసి చింతపండు కూడా ఉడుకుతుందండి. ఇట్లా ఉడకబెట్టుకుంటే మన గుజ్జు అంతా బాగా వస్తుందండి, చింతపండు గుజ్జు. ఇలా చూడండి, కొత్తిమీర కూడా అయిపోయింది. ఇలా మగ్గిచ్చేసాను అంతాను. మగ్గించిన తర్వాత ఇలా చూడండి, మిక్సీ జాడీలోకి వేసాను. అందులోకి మనము ఇది వేయించి ఉడకబెట్టిన చింతపండు అండి. ఇది వచ్చేసి మనకి మసాలా పొడి అండి. అన్నీ మెంతులు కొంచెము, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి మిక్సీ పట్టానండి నేను. మిక్సీ పట్టారు, కొన్ని ఎల్లిపాయలు కూడా వేసాను. అలా మిక్సీ పట్టానండి. అవి తీసుకొని ఆ పౌడర్ కూడా వేసేసానండి నేను. చాలా బాగుంటుందండి. జీలకర్ర మెంతాలు కొంచెం వేసేసుకుంటే కొంచెం లైట్గా మెంతాలు వేసుకోవాలండి, ఎక్కువ కాదు. అలా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. అయిపోయింది చూడండి, మిక్సీ పట్టేసా, కారం ఉప్పు అన్నీ వేసేసి ఇలాగా మళ్ళీ మనం పోపు పెట్టుకుందామండి. పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ ఇది. ఇలాగ చేసుకుంటే గిన కొంచెం ఆవాల జీలకర్ర అండి. ఇలా చూడండి, ఆవాల జీలకర్ర కూడా వేసేసాను. బాగా చిటపటలాడుతున్నా. ఇందులో కొన్ని వెల్లిపాయలు వేస్తున్నా అండి. వెల్లిపాయలు కొంచెం ఎండుమిర్చి అంటూ ఒక రెండు వేసేసాను. ఇలా బాగా రెడ్ కలర్ వచ్చి వేయించుకుండేదండి. మనం పోపు బాగా పెట్టుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది కదా. నేను కొంచెం చేశాను, అందుకోసమే కొంచెం ఆయిల్ వేసి కొంచెం పోపు పెట్టుకుంటున్నా అండి. మనకు చాలా కావాలనుకుంటే కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అంతా మిక్సీ పట్టిన తర్వాత మనం ఒక రెండు నిమిషాలు ఇలా మగ్గిస్తామండి. ఇలా మగ్గిచ్చేసినామంటే అయిపోయి చాలా టేస్టీగా ఉంటుంది, అయిపోతుంది. మనకు పది రోజులు నిలువ కూడా ఉంటుందండి ఈ చట్నీ. ఇలా అండి, ఇలా రెడీ అయిపోయింది చూడండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.